అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు మనం ఉపజాతి పద్యాలు నేర్చుకున్నాం కదా. ఇప్పుడు సీస పద్యము కూడా ఉపజాతి పద్యం. సీస పద్యంలో నాలుగు పెద్ద పాదాలుండి ఆ పైన తేటగీతి కానీ ఆటవెలది కానీ ఉంటుంది. అంటే సీస పద్యం రాగానే సీస పద్యం అయిపోయిన తర్వాత దాని కింద తేటగీతి పద్యం కానీ లేదా ఆటవెలది పద్యం కానీ ఉంటుంది. కావాలంటే చెక్ చేసుకోండి. ప్రతి పాదంలోనూ ఆరు ఇంద్రగణాలు ఉంటాయి, రెండు సూర్యగణాలు ఉంటాయి. పాదానికి మొత్తం ఎనిమిది గణాలు ఉంటాయి. ఒక్కొక్క పాదానికి ఎనిమిది గణాలు చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ద్విపదలాగా ఉంటుంది కదా సీస పద్యము, అందుకోసమని ఇది ఎనిమిది గణాలు ఉంటాయి ఒక్కొక్క పాదం. ఇది పాదం అంటారు. నాలుగు పెద్ద పాదాలే ఉంటాయి దీంట్లో. ప్రతి పాదాన్ని నాలుగేసి గణాలకు విరిచి రెండు భాగాలుగా చేయవచ్చు. ప్రతి పాదాన్ని నాలుగేసి గణాలకు విరిచి రెండు భాగాలుగా చేయవచ్చు. దీన్ని రెండు భాగాలు చేయొచ్చట. మొదటి భాగంలో నాలుగు ఇంద్రగణాలు, రెండో భాగంలో రెండు సూ రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వరుసగా ఉంటాయి. మొదటి భాగంలో నాలుగు ఇంద్రగణాలు, రెండో భాగంలో రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వరుసగా ఉంటాయి. మొదటి భాగంలో ఒకటి మూడు గణాల తొలి అక్షరాలకు, రెండో భాగంలో ఐదు ఏడు గణాల తొలి అక్షరాలకు యతి చెల్లుతుంది. ప్రాసయతి కూడా చెల్లుతుంది. ప్రాస నియమం లేదు దీనికి, ద్విపదకి ప్రాస నియమం ఉండదు. ఇప్పుడు ఎలాగో చూసుకుందాం చూడండి. సీస పద్యంలో నాలుగు పెద్ద పదాలు ఉంటాయి. రెండు రెండు అన్నాం కదా, ద్విపదలాగా ఉంటుంది. అయితే సీస పద్యంలో నాలుగు పెద్ద పాదాలు, దాని కింద తేటగీతి కానీ ఆటవిలిది కానీ ఉంటాయి. ప్రతి పాదంలో ఆరు ఇంద్రగణాలు లెక్క పెడదాం. ఇంద్రగణాలు నల నగ సల భరత. నగ నగ చూడండి, నగనానికి ఒక గురువు చేరిస్తే నగ అయింది. తగనం రగనం, రగనం తగనం, ఇవేంటి మనకి ఇంద్రగణాలు. తగనం ఇంద్రగణం, సల చూడండి ఇంద్రగణం. ఇప్పుడు రెండు సూర్యగణాలు అన్నాడు. నగనం సూర్యగణం, గల సూర్యగణం. అర్థమైంది అనుకుంటాను. ఏమన్నాడు? ప్రతి పాదంలో ఆరు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు ఉంటాయి. పాదానికి మొత్తం ఎనిమిది గణాలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది గణాలు. ఎనిమిది గణాల్లో రెండు సూర్యగణాలు, నగనం గల రెండు సూర్యగణాలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఇంద్రగణాలు. ఇగో ఇది మనకి సీసపద్యం లక్షణాలు. ఏమన్నాడు? మొదటి పాదంలో ఒకటి మూడు గణాల తొలి అక్షరాలకు, రెండో భాగంలో ఐదు ఏడు గణాల తొలి అక్షరాలకు యతి చెల్లుతుంది. యతి ఇక్కడుంది చూడండి, ఇక్కడుంది, ఇక్కడ ఇక్కడ ఈకి ఏ వచ్చింది. అంటే ఏమన్నాడు? ఒకటి మూడు, ఒకటి రెండు మూడు. ఒకటో గణంలో మొదటి అక్షరం, మూడో గణంలో మొదటి అక్షరం. తర్వాత ఏమన్నాడు? రెండో భాగంలో ఐదు ఏడు గణాలు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏడో గణం, ఆరు ఏడు ఏడో గణం. ఈ ఇవి మనకి సీస పద్యం యొక్క లక్షణాలు. ఈ పద్యం మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.